సో హ్యాపీ అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే నాని అనేది 9వ బ్యానర్ అండి. మనకి 9 బ్యానర్లు అయితే చేసాము, మొత్తం 10 బ్యానర్లు చేసాము. 9వ బ్యానర్ తర్వాత వచ్చేసరికి మనకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి అయితే బ్యానర్ అయితే రాబోతుంది. అది కూడా మీకు ఇంకా అది కూడా ఇంక 2 రోజులు వచ్చేస్తుంది. ఇంకా రోజు మార్చి రోజు చేస్తున్నానండి. ఇదే 9వ బ్యానర్. తర్వాత వచ్చేసరికి మనకి ఇది మనకి అంటే మన దాన్ని ఏమంటారు పిఎన్జీ గురించి కూడా చేయడం జరిగిందనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో ఎలా చేయాలని చూపిస్తాను చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకొని షేర్ చేసుకోండి. ఇప్పుడు ఏం చేశానంటే లేసన్ క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రమ్ గ్యాలరీ యాప్ పడుతుంది. ఫ్రమ్ గ్యాలరీ క్లిక్ చేసుకున్న తర్వాత సో మీరు ఏం చేసుకుంటారంటే మనకి నేను ఇస్తాను, కింద మీకు ఇస్తాను, అది తీసుకోండి. సో నేను నా ఓన్లీ మీకు ఇవే ఇస్తాను అనమాట, ఓన్లీ బ్యాక్గ్రౌండ్ ఇస్తాను, పిఎన్జీలు మాత్రం మీకు తర్వాత వస్తాయన్నమాట. సో నేను ఏం చేస్తానంటే మనకి నాని అనేది ఇమేజ్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. అది హిట్ 3 మూవీ నుంచి అది అప్పుడే వచ్చింది, అప్పటికప్పుడే వచ్చింది, నేను అప్పటికప్పుడే తీసుకోవడం జరిగిందనమాట. సో తీసుకున్న తర్వాత నేనైతే దాన్ని తీసుకోవడం జరుగుతుంది చూడండి. దీన్ని తీసుకున్నాను. తీసుకుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఇక్కడ మనకి కింద మనకి ఇది కనిపిస్తుంది, దీన్ని క్లిక్ చేసుకొని బ్రైట్నెస్ వచ్చేసరికి -20 పెట్టుకోండి. సో నాలాగా రావాలనుకుంటే -20 పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత వచ్చేసరికి సాచురేషన్ వచ్చేసరికి 56 పెట్టుకోండి. ప్లస్ అనేది చూసుకోవచ్చు, మీకు ఎంత చాలా చండాలంగా కనిపిస్తుంది, మీకు కనిపించవచ్చు ఏంది బ్రో ఇలా చేస్తున్నాను బ్రో అని నేను చెబుతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి. తర్వాత వచ్చేసరికి హ్యూలోకి వెళ్తున్నానండి. ఇది కూడా ఒక 10 పెట్టుకోండి, ఎక్కువ తక్కువ వద్దు, మనకి ఒక 10 కావాలి. ఇదైతే పెట్టుకున్న తర్వాత సో దీన్ని ఇంకెట్లాగే ఉంచుకోండి. మనకి తర్వాత వచ్చేసరికి మళ్ళీ ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ నాని అనే ఇమేజ్ ఇంకోటి తీసుకోవడం జరుగుతుందన్నమాట. అదేంటంటే ఇందాకదేమో బ్యాక్గ్రౌండ్ అనమాట, ఇప్పుడు వచ్చేసరికి పిఎన్జీ అనమాట. సో రెండు డిఫరెంట్ డిఫరెంట్ చూసుకోవచ్చు మీరైతే. సో దీన్ని ఏం చేస్తానంటే నేను ఏం చేస్తానంటే నాకు ఇక్కడ దాకా అయితే అక్కర్లేదు. సో నాకైతే సరిపోతుంది. సరిపోయిన తర్వాత దీన్ని ఏం చేస్తానంటే మీకు ఎంత కావాలో చూసుకొని దాని దగ్గరికి అయితే ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీకు తెలియకపోవచ్చు, మీకు ఎలా పెడుతున్నాను తెలియకపోవచ్చు. అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఏం చేస్తారంటే కలర్ని ఎనేబుల్ చేసుకొని ఇప్పుడు ఏం చేస్తారంటే దీన్ని ఇలాగ అనుకుంటే మనకు తెలిసిపోద్ది అనమాట, ఎక్కడ పెడుతున్నాము, ఎంత పెడుతున్నాము, కరెక్ట్గా పెడుతున్నామా లేదా అని మనకి ఇక్కడ తెలిసిపోద్ది అనమాట. చూసుకోండి. మీకైతే నాకైతే కొంచెం ఇంకొంచెం పెంచుకోవాలనిపించింది. అప్పుడు ఏం చేస్తారంటే మనం పెంచుకోండి, మీకు కొంచెం ఆల్మోస్ట్ పెంచుకోండి, బాగుంటుంది. పెంచుకుంటే మీకు ఏంటంటే కరెక్ట్గా ఫిట్ అవ్వడానికి అవకాశం అనమాట. చూసుకోండి. నాకు ఇంకా ఇది పైన సో నేను చూడండి, నేను ఏం చేస్తానంటే ఒకవేళ మీకు జరపడం చేత కాకపోతే దీని అయితే అనుకొని దీన్ని సలహా తీసుకొని దీన్ని సహాయం చేసుకొని మీరైతే ఇలాగ అనుకోవడం జరుగుతుందన్నమాట. చూసుకోవచ్చు, నేనైతే అంటున్నాను. తర్వాత వచ్చేసరికి మనకి టిక్ మార్క్ ఇచ్చుకొని ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే ఓ పాజిటివ్ పెంచుకొని దీన్ని ఆఫ్ చేసుకున్నానండి. ఆఫ్ చేసుకుంటే మనకి ఏంటంటే నాని ఇమేజ్ అనేది వైట్గా ఉంటుంది, వెనకాల బ్యాక్గ్రౌండ్ మాత్రం డార్క్గా ఉంటుంది అనమాట. అందుకని చెప్పి నేను ఇలా చేసుకున్నాను. తీసుకున్న తర్వాత ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే నేను షేప్స్ తయారు చేస్తున్నానండి. మీకైతే మీరు ఇవ్వడం లేదు, మీకు ఏది ఇవ్వడం లేదు, మిగతా అయితే నేను ఇస్తాను. తీసుకున్న తర్వాత దీనికి అయితే లాక్ చేసుకోవడం జరిగిందనమాట. లాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ చేసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, నేను ఛాన్సార్లు ఇచ్చానండి, ఇప్పుడు మీరైతే ఇవ్వడం లేదు. అది ఏంటంటే మనకి తోరణాలు అన్నమాట, బర్త్డే తోరణాలు. నేను ప్రతి బర్త్డేకి అయితే యూజ్ చేస్తాం జరుగుతుందన్నమాట. సో ప్రతి బర్త్డేకి అయితే మనం యూజ్ చేస్తామండి ఈ తోరణాలు అనేవి. ఈ తోరణాలు ఎందుకు మనం ఎడిటింగ్ చేయమన్నమాట. సో చాలా బాగుంటాయండి. తర్వాత వచ్చేసరికి మనం ఏం చేస్తామంటే ఎరేజ్ సింబల్లోకి వెళ్ళి దీని అయితే ఎరేజ్ సైజ్ పెంచుకొని ఇలా అనుకుంటే ఒకసారికి ఎరేజ్ అయిపోతుంది అనమాట. ఎరేజ్ అయిపోయిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఇలా అనుకొని మీకు ఎంతగా చూసుకొని, సో నాకైతే ఇలా సరిపోయింది. సో ఇలా పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే లాక్ వేసుకొని దీన్ని ఇలా చేసుకొని, సో దీన్ని ఏం చేస్తారంటే మనకి ఇక్కడ 3D rotate ఉంటుంది అనమాట. దీన్ని ఇలా ఫ్లిప్ చేసుకోండి, మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట, రొటేషన్ అయిపోద్ది అనమాట. అది మీరు ఏం చేస్తారంటే క్రాపింగ్లోకి వెళ్ళి రొటేషన్ చేస్తారండి. అలా చేయకూడదు. అలా చేస్తే ఏంటంటే మనకి మంచిగా రాదు, సైజు కూడా అంతగా మంచిగా అనిపిస్తుంది అనమాట, ఒకే సైజులో రాదనమాట. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని అయితే ఇలాగ ఫ్లిప్ చేసుకున్నానండి. దీన్ని కూడా కొంచెం ఫ్లిప్ చేసిన అనుకున్నాను, ఎందుకంటే రెండు ఒకే సైజులో ఉంటేనే మంచిగా అనిపిస్తుంది అనమాట మనకైతే. ఇలా సరిపోయింది నాకైతే. చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత నేనైతే ఇక్కడ పెట్టుకుని జరిగింది. పెట్టుకున్న తర్వాత దీన్ని లాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే టెక్స్ట్ మీదకి వెళ్తున్నానండి. టెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఇది కొంచెం లాస్ట్ ఫోటో కాబట్టి, తొమ్మిదో ఫోటో కాబట్టి కొంచెం రాయల్టీ కనిపించడం కోసం నేను వచ్చి కొంచెం రాసుకున్నాను అనమాట. చూసుకోవచ్చు. తాజ్మహల్ అంటే ఇష్టం బట్ కట్టడం కష్టం, ఎవరెస్ట్ అంటే ఇష్టం బట్ ఎక్కడం కష్టం, నాని అన్న అంటే ఇష్టం బట్ ఎంత చెప్పడం అంటే కష్టం అని చిన్న కొటేషన్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే తీసుకోండి, మీకు కింద అడగండి, నేనైతే ఖచ్చితంగా ఇస్తాను. కానీ ఇది టెక్స్ట్ రూపంలో అయితే ఇస్తాను అనమాట, ఇమేజ్ రూపంలో అయితే ఇవ్వను, అంటే PNG రూపంలో అయితే ఇవ్వను అనమాట. మీకు టెక్స్ట్ ఇస్తాను, దాన్ని కాపీ చేసుకుని మీరు వాడుకోవచ్చు అనమాట. సో తీసుకున్న తర్వాత సో దీనికి ఏం చేస్తానంటే అది ఒక ఇది ఏమన్నా కలర్ అయితే యాడ్ చేద్దాం అనుకున్నాను. కలర్ వచ్చేసరికి నేనైతే డార్క్ పింక్ కలర్ యాడ్ చేశాను. యాడ్ చేసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే ఇలా చేసుకున్న తర్వాత దీనికైతే వైట్ కలర్ తెచ్చుకున్నాను. వైట్ కలర్ తెచ్చుకొని సో వైట్ కలర్ తీసుకున్న తర్వాత దీనికి స్ట్రోక్ షాడో అనేది ఇచ్చుకున్న తర్వాత దీనికి 30 పెట్టుకున్నానండి. 30 పెట్టుకున్న తర్వాత దీని పైకి అనుకున్న తర్వాత ఎక్స్ అనేది 5%, వై అనేది 4% ఇలా తీసుకోండి. మనకేంటంటే ఒక మంచి లుక్ అనేది వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు మీరేం చేస్తారంటే ఫాంట్లోకి అయితే వెళ్తున్నానండి. సో ఫాంట్లు ఏంటంటే ఈసారి దుర్జటి ఫాంట్ తయారు చేసుకున్నాను. దుర్జటి ఫాంట్ మీకు తెలిసే ఉంటుంది, నేనైతే స్పెషల్గా చెప్పక్కర్లేదు మీకు. ఫస్ట్ నుంచి మీరు ఎడిటింగ్ స్టార్ట్ చేసినంటే ఖచ్చితంగా దుర్జటి ఫాంట్లు, పొట్టి శ్రీరాములు ఫాంట్తోనే యాడ్ చేసి ఉంటారు, నాకు తెలుసు అనమాట. సో ఆ ఫాంటే తీసుకోవడం జరుగుతుంది, చూసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇక్కడ తీసుకున్నాను చూడండి, ఇదనమాట దుర్జటి. తీసుకున్న తర్వాత దీన్ని అయితే క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఎంతగా చూసుకుని దాని దగ్గర అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే ఇలా పెట్టుకున్న తర్వాత దీనికి లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే మళ్ళీ ప్లస్ బటన్ న్యూ టెక్స్ట్ తీసుకున్న తర్వాత దీన్ని డబల్ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత నేను ఏం చేస్తానంటే అక్కడ మనకి నాని అన్నయ్య పేరు అని ఉంటుంది అనమాట. ఆ పేరు అనేది తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఫాంట్ వచ్చేసరికి మీకు నచ్చిన ఫాంట్ తీసుకొని అయితే అజంతా ఫాంట్ తీసుకొని జరుగుతుందన్నమాట. అను 7లో అజంతా ఫాంట్ తీసుకోవడం జరిగింది. చూసుకోవచ్చు, నేనైతే అజంతా ఫాంట్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. తీసుకున్న తర్వాత దీని అయితే పెద్దగా అనుకున్న తర్వాత దీని అయితే పెట్టుకోవడం జరిగింది. పెట్టుకున్న తర్వాత కలర్ వచ్చేసరికి yellow and orange colour shading వచ్చేటట్టు తీసుకోండి, బాగుంటుంది. తీసుకున్న తర్వాత దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకున్నానండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత దీని స్ట్రోక్ అనేది పెంచుకున్నానండి. సో పెంచుకున్న తర్వాత దీనికి స్ట్రోక్ వాల్యూ వచ్చి ఎంత అని పెంచుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఎందుకంటే టైటిల్ కాబట్టి ఎంత ఎక్కువ ఉంటే అంత లుక్ అనమాట. నేనైతే ఇట్లా పెట్టుకున్న తర్వాత దీన్ని ఎనేబుల్ చేసుకొని దీని అయితే ఇలా తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత దీని అయితే ఇలా అనుకుని దీన్ని ఇలా అనుకున్నానండి. అనుకున్న తర్వాత దీని అయితే ఇలా అనుకున్నానండి, కానీ నాకు అంత కనిపించలేదు. అప్పుడు ఏం చేస్తానంటే ఇన్నర్ షాడో కూడా యాడ్ చేసుకుందామండి. ఇన్నర్ షాడో వచ్చేసరికి సో నేను ఏం చేస్తానంటే దీన్ని అనుకున్న తర్వాత దీన్ని కొంచెం తగ్గించుకున్నాను. తగ్గించుకోండి వైట్ కలర్ అనేది, వైట్ కలర్ తగ్గించుకున్న బ్లర్ 0% పెట్టుకుని ఎక్స్ అనేది 5%, వై అనేది 4% తీసుకుంటే ఒక గ్లాసీ లుక్ అయితే వస్తుందన్నమాట. మనకి చూసుకోవచ్చు, మీకైతే ఒక గ్లాసీ లుక్ అయితే వచ్చిందన్నమాట. నేను ఏం చేస్తాను, కొంచెం తగ్గించుకుందాం అనుకున్నాను. ఇంకా తగ్గించుకుంటే మనకి ఏంటంటే కొంచెం గ్లాసీ లుక్లో వచ్చేస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇట్లా పెట్టుకున్న తర్వాత సో దీన్ని అంటే పెట్టుకున్న తర్వాత దీన్ని లాకేసుకున్న తర్వాత నేనేం చేస్తానంటే సో దీన్ని నేను ఎక్కడ లెక్కైతే నేను దీనికి అను ఫాంట్ ఆన్ చేయాలి, అను ఫాంట్ ఆన్ చేయకుండా నేను మామూలుగా అయితే ర్యాండమ్ చేస్తున్నాను కాబట్టి నేను ర్యాండమ్గా చేసేస్తున్నాను. సో నేను ఏం చేస్తానంటే ఇక్కడ నేను కొటేషన్ అంటే క్రియేట్ చేసుకున్న తర్వాత సో నేను ఇక్కడ ఏం చేస్తానంటే చూడండి, గూగుల్ ట్రాన్స్లేషన్ దగ్గరికి వెళ్తున్నానండి. హ్యాపీ బర్త్డే అని తీసుకున్నాను. తీసుకుంటే మనకి ఏంటంటే ఒక తెలుగు ట్రాన్స్లేషన్లో పుట్టినరోజు శుభాకాంక్షలు అనేది వస్తుందన్నమాట. సో దీన్ని ఏం చేస్తానంటే మీకు పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మీకు ఎంతగా చూసుకొని దాని దగ్గరకి అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీని కలర్ దీనికి ఇదే పుచ్చుకుంది. దీనికైతే స్ట్రోక్ వాల్యూ తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత దీని కలర్ వచ్చేసరికి వైట్ కలర్ అయితే పెట్టుకోవడం జరుగుతుంది అనమాట. పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో మీకు వైట్ కలర్ వైట్ లేదంటే ఇదే పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు అడగవచ్చు, బ్రో మీరు ఇంకా కొంచెం ఉందన్నమాట. అదేంటంటే మనకి ఇక్కడ న్యాచురల్ చేస్తున్నాం కదా, మన ఇక్కడ ఏం చేస్తానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మా కీ రావాలి, మా న్యాచురల్ స్టార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తీసుకోవాలి. నేను ఇక్కడ మా కీ తీసుకోలేదు, ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి. తర్వాత వచ్చేసరికి మన ఇక్కడ మనకి ఇక్కడ ఒక బోర్డర్ లాగా ఇద్దాం అనుకున్నాను. దానికోసం ఏం చేయాలంటే మనకి అన్నిటి లాక్ వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇలా ఓపెన్ అవుతుంది. దీన్ని చేసుకున్న తర్వాత మనకి షేప్స్ అని ఓపెన్ అవుతుంది. షేప్స్ వచ్చేసరికి దీన్ని ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా అనుకోండి. అనుకున్న తర్వాత దీని కిందకు అనుకోండి. అనుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే రేడియస్ పెంచుకోండి. పెంచుకున్న తర్వాత మీకు ఎంతగా చూసుకొని నాకైతే ఒక 2 సరిపోతుంది. దీన్ని అయితే ఒపాసిటీ తగ్గించుకొని పైకి స్క్రోల్ చేస్తే స్ట్రోక్ విడ్త్ని పెంచుకున్నానండి. పెంచుకున్న తర్వాత మీకు ఎంతగా చూసుకుని దాని దగ్గర పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనకి గ్రేడియంట్ కలర్ పడుతుంది. గ్రేడియంట్ కలర్ ఇట్లా మీకు చూడండి, ఇక్కడ మనకి బ్లాక్ అని కనిపిస్తుంది. బ్లాక్ అండ్ వైట్లో తీసుకున్న తర్వాత సో మీరు ఏం చేస్తారంటే బ్లాక్ అనే దాన్ని వైట్ కలర్కి మార్చుకోండి. ఇక మధ్యలో దాన్ని ఇలా అనుకోండి, వైట్ కలర్ వచ్చేస్తుంది. కింద వైట్ కలర్ దాన్ని సో వైట్ కలర్ దాన్ని డబ్బా మీద క్లిక్ చేసుకుని దీని అయితే ఇలా అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత మనకి ఏంటంటే ట్రాన్స్పరెంట్ కనిపిస్తుంది అన్నమాట. ట్రాన్స్పరెంట్ లాగా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసరికి మీకు ఎంతగా చూసుకొని దాని దగ్గరికి పెట్టుకొని సో మీరు ఎంతగా అనుకున్నారో అంత పెట్టుకొని దీన్ని టిక్ మార్క్ ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకుంటే ఏంటంటే మనకి అయితే ఈ టైప్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. సో చూసుకోవచ్చు నీట్గా వచ్చిందో. తర్వాత వచ్చేసరికి మనకు అంత వెనకాల నాని అని ఫోటోకి అయితే అంత ఎఫెక్ట్ అయితే రాలేదన్నమాట. మీరేం చేస్తారంటే సో డ్రా మెన్లోకి వెళ్తున్నానండి. డ్రా మెన్లో pen size, so pen size smoothness blur radius పెంచుకున్న తర్వాత మనకి ఇక్కడ కలర్ వచ్చేసరికి వైట్ కలర్ తీసుకొని అక్కడ టచ్ చేసుకుంటే మనకి ఏంటంటే ఒక సన్ టైప్ అయితే వస్తుందన్నమాట. సన్ టైపు దాన్ని ఏం చేస్తారంటే ఇలా పెట్టుకున్న తర్వాత మీకు ఎంత కావాలనుకున్నారో అది చూసుకొని ఇక్కడ నాణ్యాన్ని ఇమేజ్ మీద వెనకాల పెట్టుకోండి. మనకి ఒక క్లాసిక్ లుక్ అయితే వస్తుంది అనమాట, ఒక మాస్ లుక్ అయితే వచ్చేస్తుంది. చూసుకోవచ్చు మీరైతే, చాలా బాగా ఉంటుందండి. మీకు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకొని లింక్ లాక్ అయితే ఓపెన్ చేసుకున్నానండి. లాక్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఎంతగా చూసుకొని దాని దగ్గరకైతే ఇలా పెట్టుకోండి. సో ఇంకా ఎడిటింగ్ అంతా మొత్తం ఫినిష్ అయిపోయినట్టాను చూసుకోవచ్చు. మీకు మీరేం చేయాలంటే ఇక్కడ మా కీ పెట్టుకుంటే మా న్యాచురల్ స్టార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. తాజ్మహల్ ఎక్కడం కష్టం, కానీ ఇది చిన్న చిన్న కొటేషన్లు అన్నీ ఇచ్చుకొని మనకి ఇక్కడ చూసుకోవచ్చు. మన కింద ఎఫెక్ట్ అనేది ఇలా షేడ్కి ఇచ్చినట్టుగా మనకి ఇక్కడ బార్డర్ అనేది ఇలా వచ్చింది. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.